Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో రాగి పిండితో ఒక మంచి రుచికరమైన ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే నార్మల్ ఉప్మా కన్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది అండ్ అంతకన్నా కూడా హెల్దీ కూడా. సో ఉప్మా తినని పిల్లలకు కూడా ఈ ragi upma చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా హెల్దీగా ఉంటారు. ఇప్పుడు ఈ ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ragi upma కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి 4 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకుంటారో అదే కప్పుతో తీసుకోండి. ఈ 4 కప్పుల నీళ్లను గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి ఒకవైపు వేడవుతూ ఉండనివ్వండి, వేరొక వైపు ఉప్మాకి తాలింపు పెట్టుకుందాం. అందుకోసం ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇందులోకి మనం తాలింపు దినుసులు ఉంటాయి కదా, ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాయ్ మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా తుంపుకుని వేసుకోండి. వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు దినుసులు అనేవి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 2 లేదా 3 కరివేపాకు రెమ్మల్ని కూడా వేసి చక్కగా ఒకసారి కలుపుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇలా బారుగా కట్ చేసుకున్నవి ఒక మీడియం సైజ్ అయితే సరిపోతుంది. అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అరుగుదలకు కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అండ్ ఈ అల్లం అనేది ఇలా నూనెలో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పంట కింద తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. సో ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ లైట్గా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా నూనెలో వేసుకుని కొంచెం అలా ఫ్రై చేసుకోండి, 1 లేదా 2 నిమిషాల పాటు చాలు. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వేసి అలాగే కొద్దిగా మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. నేనైతే టోటల్గా ఉప్మాకి సరిపడినంత ఉప్పు అనేది ఇప్పుడే వేసేసాను, మీరు చూసుకుని వేసుకోండి. వేసి టమాటోలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోండి. టమాటోలు సాఫ్ట్గా మగ్గితే ఆ పులుపుతనం తగిలి ఉప్మాకి మంచి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. అండ్ సైడ్లో నీళ్ళని ఈ విధంగా మరిగించుకుంటూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో టమాటోల్ని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా నొక్కుతూ ఉంటే త్వరగా సాఫ్ట్ అవుతాయి. చూడండి, ఇక్కడ నేను మీకు టమాటోలు సాఫ్ట్గా అయిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి ఒక 3/4 కప్పు వరకు రాగిపిండి వేసుకోండి. బయట నార్మల్గా స్టోర్లో దొరుకుతూ ఉంటుంది కదా, అదే తెచ్చాను నేను కూడా, చాలా బాగుంటుంది కూడా. సో ఇలా 3/4 కప్పు వేసుకుని అదే కప్పుతో 3/4 కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. మీరు కావాలనుకుంటే రాగిపిండి క్వాంటిటీని పెంచుకుని బొంబాయి రవ్వ క్వాంటిటీని తగ్గించుకోవచ్చు కూడా. టోటల్గా 1.5 కప్పు వచ్చేటట్లు చూసుకోండి. అప్పుడు మనం తీసుకున్న నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోతాయి. వేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కొంచెం ఆ రాగి పిండిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం సైడ్గా మరిగించుకుంటున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళని పోసుకుని ఇలా గెరిటితో కలుపుకుంటూ ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇక్కడ నేను కొంచెం జారుగా ఉండే ఉప్మా చేస్తున్నాను. మీరు కొంచెం తిగ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోండి.
ఒకవేళ సరిపోకపోయినా పర్వాలేదు, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వేడి నీళ్ళు బాగా మరక్కాసి ఆ నీళ్ళను కూడా పోసుకుని ఇంకొంచెం జారుగా కూడా చేసుకోవచ్చు. సో ఈ జారుడు ఉప్మా అయితే ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా వద్దనరు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. సో ఇలా ఒక్కసారి కలిసేట్లు కలుపుకుంటే చూడండి ఇలా ఉండలు లేకుండా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది ఈ ఉప్మాకి మంచి టేస్ట్ని, మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి వీలైనంత వరకు. నెక్స్ట్ ఒక చిన్న కడాయిలో సైడ్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు అలాగే పల్లీలు వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని వాటిని ఇందులో వేసుకుని కలపండి. చాలా బాగుంటుంది మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతూ కూడా. ఇందులోనే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకోండి. ఎంతో రుచిగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే రాగి పిండి ఉప్మా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అంతకన్నా హెల్దీ కూడా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఈ జారుడు ఉప్మాని ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకుని మీరు పంచదారతో సర్వ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే కారపొడితో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చట్నీతో అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ రాగిపిండి ఉప్మా రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. హెల్దీ కదా. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.